K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఆచార్య జి కిషోర్ కుమార్ గారిని ఈ సందర్భంగా మనందరూ కూడా అవగాహన కల్పించవలసిందిగా ధరిత్రి దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను, దీనివల్ల ఏ విధంగా పర్యావరణానికి హాని కలిగిస్తున్నాడు మానవుడు తన స్వార్థంతో అన్ని విషయాలు కూడా చెప్తారు. సభ సంచాలనం.
నేచర్ నేచర్ని కాపాడుకోవడం మన బాధ్యత. దానికోసమని పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో మనం ఎర్త్ డేని స్టార్ట్ చేసాం. ప్రతి సంవత్సరం ఒక్కొక్క నినాదం నినాదంతో మనం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం. మనకి ఎర్త్ మీద చాలా రీసోర్సెస్ ఉన్నాయి. మనకి ఏమున్నాయి రీసోర్సెస్? తాగడానికి నీళ్లు ఉన్నాయి, యాప చెట్టు ఉండేది. ఇప్పుడు మనం ఫ్యాన్సీగా కొత్త కొత్త రకాల చెట్లు వేస్తున్నాం, దాని నుంచి గాలి రాదు. కొన్ని చెట్లు అయితే అసలు మన ఆరోగ్యానికి మంచిది కూడా కాదు. ఓకే, ఆ బొగ్గు కాల్చడం వల్ల పెరిగిన గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటారు. ఆ green house gases like carbon dioxide, carbon monoxide, ఇవి వాతావరణంలోకి వెళ్ళిపోయి వాతావరణాన్ని వేడెక్కిస్తున్నాయి. ఈ వేడి వల్ల మనకి రావాల్సిన టెంపరేచర్ కన్నా ఎక్కువ టెంపరేచర్, దానివల్ల ఉక్కపోత కానీ, మనం శ్వాసకోశ సంబంధ వ్యాధులు కానీ, చాలామందికి లేడీస్కి అయితే క్యాన్సర్ ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ పోవాలంటే మనం ఏం చేయాలి? ఆ సిఓ టూ ఎమిషన్స్ అంటే అవి తగ్గించుకోవాలి, కార్బన్ ఫ్రీ అట్మాస్ఫియర్ తెచ్చుకోవాలి. అది ఎలా తెచ్చుకుంటాం? ముఖ్యంగా మనం వాడేది ఎనర్జీ. ఈ ఎనర్జీ ఎంత వాడతామంటే మన ఉన్న సోర్సెస్, మన గ్రీన్ హౌస్ గ్యాసెస్ ప్రొడ్యూస్ చేసేది నైంటీ పర్సెంట్ ప్రొడక్షను మెయిన్గా మనకి ఈ వాతావరణంలో ఈ ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్లో మాత్రమే వస్తుంది. సో మనం ఎలక్ట్రిసిటీని తగ్గించి వాడకం ఆపేసామనుకోండి, మనం బతకలేము. అది వాడుకోవాలి. ఆ వాడుకునేటప్పుడు ఆ ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేసే పద్ధతిని మార్చుకుంటే మనకి వాతావరణం వేడెక్కకుండా ఉంటుంది. అందుకనే ఈ సంవత్సరం మన నినాదం అవర్ పవర్. ఈ పవర్ అన్నప్పుడు ఫాయిల్ ఫ్యూజల్ అంటారు, ఫ్యూజల్ ఫాయిల్స్ అంటే బొగ్గు నుంచి తయారు చేసేది. అలాంటిది కాకుండా రెన్యూవబుల్ ఎనర్జీస్. మీరు వినే ఉంటారు రెన్యూవబుల్ ఎనర్జీస్ అంటే తెలుసా? విన్నారు ఎప్పుడన్నా రెన్యూవబుల్ ఎనర్జీస్? సోలార్ ప్యానల్స్ చూసారా? ఇప్పుడు గవర్నమెంట్ కూడా చెప్తా ఉంది, మీ మీ ఇంటి మీద సోలార్ ప్యానల్స్ పెట్టుకోండి, మేము సబ్సిడీ ఇస్తామని చెప్తుంది.
తర్వాత మీరు బయటకి ఏదైనా ఊళ్ళో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉంటాయి, దాన్ని ఏమంటారు? Wind mills. Wind mills ద్వారా మీకు ఎక్కువ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. బాగా గాలి వీసినప్పుడు ఆ విండ్ మిల్ తిరిగి దాంట్లో ఉన్న మోటార్ రన్ అయ్యి దాని నుంచి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. మనకు వచ్చే సన్లైట్ నుంచి అది ఒడిసి పట్టుకొని మన సోలార్ ప్యానల్లో ఉండే ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ అంటారు. మీరు చదువుకొని ఉంటారు, చదివారా ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్? ఆ ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ ద్వారా మనం ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తాం. ఇక్కడ మనం ఏం ఇన్వెస్ట్ చేయట్లేదు, ఫ్రీగా వస్తుంది సన్లైట్. Thanks to so sun. సూర్యుడికి నమస్కారం పెట్టుకోవాలి రోజు లేచి, ఎందుకంటే ఆయన అంత ఎనర్జీ ఇస్తున్నాడు మనకి. ఆ ఎనర్జీని మనం ఎలక్ట్రిసిటీగా కన్వర్ట్ చేసుకుంటున్నాం. అలా కన్వర్ట్ చేసుకున్న ఎలక్ట్రిసిటీని మనం కానీ వాడుకోగలిగితే దానివల్ల మనకేమవుతుంది? రెండు రకాల లాభాలు ఉన్నాయి. ఒక లాభం ఏంటంటే ఫాజిల్ ఫ్యూయల్స్ రిడక్షన్ అవుతుంది, అంటే సిఓ టూ ఎమిషన్ తగ్గిపోతుంది. సిఓ టూ ఎమిషన్ తగ్గిందంటే మన వాతావరణం బాగుంటుంది ఒకటి. రెండోది, ఎనర్జీ మనం రెన్యూబుల్ ఎనర్జీ ద్వారా చేసే ప్రొడక్షన్ చేసే electricity cheap cheap in the sense మన కాస్ట్ తక్కువ ఉంటుంది. మనకి సమ్మర్లో ఎక్కువ ఎలక్ట్రిసిటీ బిల్ వస్తుంది, ఎందుకంటే ఫ్యాన్లు ఎక్కువ వేస్తాం. అదే వింటర్లో అనుకోండి ఫ్యాన్లు వేయం, తగ్గిపోతుంది బిల్లు. ఎట్లేదన్నా ఒక వెయ్యి రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై నుంచి వెయ్యి రూపాయల దాకా, కొంతమందికి అయితే మూడు వేలు కూడా వస్తుంది బిల్లు, ఎందుకంటే ఏసీలు వేస్తుంటారు. సో అంటే మనం ఎలక్ట్రిసిటీ ఎక్కువ వాడుకుంటాం అన్నమాట. ఇప్పుడు వాతావరణాన్ని బట్టి ఎలక్ట్రిసిటీ వాడుకుంటాం. అంటే ప్రతి సీజన్గా మనం ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ కూడా పెంచాల్సి ఉంటుంది. అదే రెన్యూబుల్ ఎనర్జీస్ని ఎక్కువగా పెట్టామనుకోండి చాలా చోట్ల, అప్పుడు మనకి తక్కువ తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఎనర్జీ వస్తుంది. అప్పుడు మనకి వచ్చే కరెంట్ బిల్ ఏమవుద్ది? తగ్గిపోద్ది. అంతలో అంటే ఫైనాన్షియల్గా మీరు రిచ్ అవుతారు. సో ఎక్కడ జరుగుతుంది ఇదంతా? మనం ఎనర్జీ ఎఫిషియెంట్గా వాడుకుంటే లాభాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది కొత్త ఇండస్ట్రీ, ఇప్పుడు వచ్చేది రెన్యూవబుల్ ఎనర్జీ అనేది. రెన్యూవబుల్ ఎనర్జీలో సోలార్ ఎనర్జీ, రెండోది వచ్చేసి విండ్ ఎనర్జీ, మూడోది వచ్చి హైడ్రో ఎనర్జీ. హైడ్రో ఎనర్జీ అంటే వాటర్ని డ్యామ్స్ ద్వారా తీసుకొని టర్బైన్స్ రన్ చేసి తీస్తారు. ఓకే, అది దానికి పెద్ద పెద్ద డ్యామ్స్ ఉండాలి, మనకి మంచి వాటర్ ఫాల్స్ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి. కానీ ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో అలాంటి వాటర్ కొన్ని చోట్ల మాత్రమే ఉంది. మీరు ఎక్కడా దాన్ని హైడ్రో పవర్ని ప్రొడ్యూస్ చేయలేరు. లేదా నాగార్జున సాగర్ కానీ, లేదంటే ఆల్మట్టి కానీ, ఇలాంటి కొన్ని ప్లేసెస్ మాత్రమే మీరు ఎనర్జీని చేయగలుగుతారు. సో అదే సోలార్ ఎనర్జీ కానీ విండ్ ఎనర్జీ అయితే ఎక్కడైనా చేసుకోవచ్చు. విండ్ ఎనర్జీ ఏంటంటే ఐదు ఆరు కోట్లు అవుతుంది ఒక ఒక్క మీ మిల్లు పెట్టడానికి. అదే సోలార్ పవర్కి అనుకోండి, ఒక్కొక్క ప్యానల్ పెట్టడానికి ఇరవై వేలు అవుతుంది. అది కూడా గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తుంది. ఓకే, ఇది కాకుండా ఇంకొక ఎనర్జీ ఉంది, దాన్ని జియోథర్మల్ ఎనర్జీ అంటారు. జియోథర్మల్ ఎనర్జీలో అది కూడా రెన్యూవబుల్ ఎనర్జీ. ఎలా చేస్తారంటే మన భూమిలో, భూమి తెలుసు కదా మీకు, ఎర్త్ లోపల పక్క క్రస్ట్ అని ఉంటుంది, అది దాని టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. Okay, thousand Fahrenheit degrees దగ్గర ఉంటుంది. డ్రిల్ చేసి అక్కడి నుంచి అక్కడి నుంచి హాట్ ఎయిర్ని తీసుకొని టర్బైన్స్ రన్ చేసి ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తారు. అది కూడా కొన్ని ప్లేసుల్లో మాత్రమే చేయగలుగుతారు. అది ఎక్కువగా ఎక్కడ చేస్తారంటే పోలార్ లాటిట్యూడ్స్లో. మీకు తెలుసుగా polar latitudes sixty degree above ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు వాతావరణం అంతా చల్లగా ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలి, రూమ్లో హీటింగ్ పెట్టుకోవాలి, హీటర్ పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే ఏసీలు పెట్టుకుంటాం, వాళ్ళు అక్కడ హీటర్లు పెట్టుకుంటారు ఇంట్లో. నేను కూడా ఉన్నాను కెనడాలో ఉన్నప్పుడైతే మాకు ఒక ఏసీ మిషన్ ఉంటుంది. అది వింటర్లో ఏమో హీటర్గా పనిచేసింది, సమ్మర్లో కూలర్గా పనిచేస్తుంది. అంటే టెంపరేచర్ మార్చుకోవచ్చు. అంటే మాకు రెండు రెండు రకాలు ఉంటాయి అక్కడ. సో వాళ్ళ కాడ వాళ్ళు డ్రిల్ చేస్తే వాళ్ళు ఎక్కువ దూరం డ్రిల్ చేయక్కర్లా. మనం ఈక్వేటర్ దగ్గర ఉన్నాం కాబట్టి ఎక్కువ డ్రిల్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళైతే తక్కువ డ్రిల్ చేసినా కానీ హాట్ ఎయిర్స్ వస్తుంది, దాని నుంచి వాళ్ళు ఎనర్జీ తయారు చేసుకుంటారు. మన ట్రాపికల్ లాటిట్యూడ్స్లోకి వస్తే, లైక్ ఎస్పెషల్లీ ఇండియాలో రెన్యూవబుల్ ఎనర్జీ అంటే wind energy, hydro, solar energy, ఈ మూడు బాగా ఉపయోగపడతాయి. ఇవి కొత్తగా వస్తున్న ఫీల్డ్స్. ఈ కొత్తగా వస్తున్న ఫీల్డ్స్ వల్ల ఏంటి, ఇవి ఎక్కువ జనాలు ఎక్కువ మంది తీసుకుంటున్నారు కాబట్టి దానివల్ల ఆ ఫిట్ చేయడానికి కానీ ఆ ఇండస్ట్రీ కానీ డెవలప్ అయిపోతుంది. అలా డెవలప్ అయిందంటే ఆటోమేటిక్గా ఏం కావాలి మీకు, వర్క్ ఫోర్స్ కావాలి. అంటే తయారు చేసేందుకు ఇంజనీర్లు కావాలి, అది ఫిట్ చేయడానికి మెకానిక్స్ అందరూ కావాల్సి ఉంటుంది. డిఫరెంట్ జాబ్స్ వస్తాయి కోవటం వల్ల, రెన్యూవబుల్ ఎనర్జీగా మారటం వల్ల ఎక్కువ జాబ్ మార్కెట్ వస్తుంది, తక్కువకి మీకు ఎలక్ట్రిసిటీ వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద నాలుగు బిలియన్ల పీపుల్, ఫోర్ బిలియన్స్ పీపుల్కి ఎనర్జీ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు. మన దేశంలో కూడా రూరల్ గ్రామం పల్లెటూరులోకి వెళ్ళిపోతుంది, చాలా పల్లెటూరులో ఎలక్ట్రిసిటీ లేదు. వాళ్ళంతా రాత్రిపూట కిరోసిన్ దీపాలు పెట్టుకుని ఉంటారు. ఆఫ్రికా అలాంటి దేశాలకు వెళ్ళిపోతే అక్కడ ఇంకా లైఫ్ మిజరబుల్గా ఉంటుంది. సో ఈ ఎనర్జీని, క్లీన్ ఎనర్జీని తక్కువ ఖర్చుతో మీరు ప్రొడ్యూస్ చేయగలిగారు అంటే ఏమవుద్ది, అందరికీ ఎనర్జీ వస్తుంది, అందరికీ ఎలక్ట్రిసిటీ వస్తుంది, అందరూ చదువుకోగలుగుతారు, అందరూ ఈ జీవి ఈ భూమి మీద ఉన్న వాతావరణాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. దానికి మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఇప్పుడు మా ఇరవై ఏళ్ల క్రితం ఇదే సోలార్ ఎనర్జీ అనేది లక్ష రూపాయలు ఉండేది. ఒక్కొక్క ప్యానల్ లక్ష రూపాయలు ఖర్చు చేయాలి. ఇప్పుడు అది ఇరవై వేలు, పదివేల నుంచి ఇరవై వేలకు వస్తుంది. మీరు బాగా చదువుకొని మంచిగా నాలెడ్జ్ పెంచుకొని కొత్త కొత్త టెక్నిక్స్తో వస్తే ఆ పదివేల రూపాయలు అయ్యే సోలార్ ప్యానల్ని కూడా వంద రూపాయలకో రెండు వందల రూపాయలకో మీరు చేయగలుగుతారు. అంటే ఈ భూమిని మీరు కాపాడగలరు, మీ చేతుల్లో ఉంది. నెక్స్ట్ జనరేషన్ మీరు మేము చేస్తూ ఉంటాం. ఇదంతా భూమిని కాపాడుకోవటం మనందరి పని. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? దీనివల్ల మనకేమవుతుంది, మన ఎర్త్ డే అని ఏదైతే మనం అనుకున్నామో, మన ఎర్త్ని కాపాడుకోవాలనే సిద్ధాంతం మనం ఏదైతే సంకల్పించుకున్నామో ఆ సంకల్పాన్ని మనం రీచ్ అవ్వగలుగుతాం. అందుకని ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకమైన నినాదంతో మనం వస్తున్నాం. ఓకే, ఈ సంవత్సరపు నినాదం ఇది. దీనివల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉంది. ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, గ్రీన్ హౌస్ గ్యాసెస్ ప్రొడ్యూస్ అవుతాయని. గ్రీన్ హౌస్ గ్యాసెస్ వల్ల చాలా రకాలైన జబ్బులు వస్తున్నాయి. గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటే సింపుల్గా చెప్పాలంటే పొల్యూషన్. మీరు బయటికి వెళ్ళారు, ఇక్కడ ట్రాఫిక్ ఉంది, ఈ ట్రాఫిక్లో మీరు నడగలుగుతారు నడగలుగుతారు కాకపోతే మీరు పీల్చుకునే గాలి స్వచ్ఛమైనది కాదు, దాంట్లో చాలా డర్టీ పార్టికల్స్ అన్నీ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, మీకు శ్వాసకోశ ప్రాబ్లమ్స్ వస్తాయి. లేడీస్కి అయితే ఇంకా అండకోశ అవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, క్యాన్సర్స్ ఇవన్నీ వస్తాయి. ఆ ఉక్కపోతే ఇందాక చెప్పాను కదా, దానివల్ల మీరు కంఫర్టబుల్గా ఫీల్ కాలేదు. వీటన్నిటి వల్ల మన మానసిక స్థితి తగ్గిపోతుంది. రీసెంట్గా ఒక స్టడీలో ఏంటంటే, ఈ వాతావరణంలో టెంపరేచర్స్ పెరగటం వల్ల, ఈ పొల్యూషన్ వల్ల చిన్నపిల్లల మానసిక స్థితి కూడా తగ్గిపోతుంది, గ్రోత్ లేదు అంతగా. ఓకే, దానివల్ల ఏమవుతుంది, మీరు చదవాలి అని కూర్చుంటారు, మీకేమో కంఫర్టబుల్గా ఉండదు, చదవలేరు. మీ టీచర్ ఏమో ఇక్కడి నుంచి మార్కులు రావాలి మీకు అంటారు. తప్పు మీ టీచర్ది కాదు, మీది కాదు. మనం చేస్తున్న తప్పు ఏంటంటే ఈ పొల్యూషన్ పెంచడం. ఈ పొల్యూషన్ పెంచడం వల్ల అది మన మీద ఎఫెక్ట్. దాని నుంచి కాపాడుకోవడానికి మనం ఒక సంకల్పం చేసుకోవాలి. ఏంటి, నేను ఈ పొల్యూషన్ని తగ్గిస్తాను. ఆ పొల్యూషన్ ఎలా తగ్గించాలి అంటే సిఓ టూ ప్రొడక్షన్ తగ్గించుకోవాలి. రెండోది ప్లాస్టిక్ ఉంది, ప్లాస్టిక్ అది రీసైకలబుల్ కాదు, దాన్ని యూసేజ్ని తగ్గించుకోవాలి. అలా తగ్గించుకుంటూ ఉంటే మీ గ్రీన్ హౌస్ గ్యాసెస్ అనేవి తగ్గుతూ ఉంటాయి. ఓకే, వీటన్ని తగ్గటం వల్ల మీరు ఫ్యూచర్లో ఈ దరిద్రిని కాపాడిన వాళ్ళు.
రీయూజబుల్ ఐటమ్స్ వాడండి. ఇప్పుడు సపోజ్ బయట షాప్కి వెళ్ళారు, షాప్కి వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ కాగితాలు ఎత్తుకుపోకుండా, ప్లాస్టిక్ కవర్స్ ఎత్తుకుపోకుండా ఒక సంచి తీసుకెళ్ళండి, జనపనార సంచో లేదా మా క్లాత్, దాన్ని వంద సార్లు వాడుకోవచ్చు. అది చినిగిపోయే వరకు వాడుకోవచ్చు. చినిగిపోయిన తర్వాత ఇంట్లో అమ్మకిస్తే అమ్మ దీంట్లోనో దేంట్లోనో పెట్టేసి కుట్టేస్తుంది. ఓకే, మనం ఎక్కడ కూడా వేస్ట్ చేయకూడదు. లేదు దాన్ని మట్టిలో పడేసినా అది మట్టిలో కలిసిపోతుంది. అదే ప్లాస్టిక్ కాగితం అనుకోండి, కవర్ అనుకోండి, ఒక్కసారికే చినిగిపోతుంది. లేదు పదిసార్లు వచ్చినా చినిగిన తర్వాత మనం ఏం చేస్తాం, అట్లా పడేస్తాం నేల మీద. పడేయటంలో అది అక్కడ ఇంకిపోదు. ఆ తర్వాత అక్కడ ఏదైనా ఫ్రూట్స్ ఏదైనా వేసినా ఆ ఫ్రూట్స్లో మళ్ళీ మన బాడీలోకి వస్తుంది. మన బాడీలోకి రావడం వల్ల మన బ్రెయిన్లో మైక్రో ప్లాస్టిక్స్ డిపాజిట్ అవుతుంది. రీసెంట్గా నేను ఒక చిన్నపిల్లవాడిని అడిగితే వాడు ఏం చెప్పాడంటే seventy five milligrams of micro plastics మన బ్రెయిన్లో ఉన్నాయి. ప్రతి ఒక్క హ్యూమన్ బ్రెయిన్లో seventy five percent of mill seventy five milligrams micro plastics, చిన్న చిన్న కణాలు. దాన్ని మనం తీయలేము, ఏం చేయలేము. అవి ఉండటం వల్ల ఏమవుతుందంటే అవి మన డిఎన్ఏని ఆల్టర్ చేస్తాయి. డిఎన్ఏని ఆల్టర్ చేస్తే మనం ప్రిడిక్ట్ చేయలేనటువంటి జబ్బులు కూడా వస్తాయి. మీరు నడవలేరు, రన్నింగ్ రన్నింగ్ చేయలేరు ప్రాపర్గా, ఆడుకోలేరు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ ఎందుకంటే మనం క్రియేట్ చేస్తున్న ఎన్విరాన్మెంట్, బ్యాడ్ ఎన్విరాన్మెంట్ వల్ల వస్తుంది. దాన్ని అవాయిడ్ చేయండి. దాన్ని అవాయిడ్ చేస్తూ మళ్ళీ మళ్ళీ కాపాడండి. ఎలా కాపాడుకుంటాం? మొక్కలు నాటండి. మొక్కలు నాటితే అవి పెరిగి అవి ఆక్సిజన్ ఎక్కువ ఇస్తాయి, అవి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటాయి. అంటే ఈ వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ తగ్గటం వల్ల మీకు ఏదైతే ఎఫెక్ట్స్ చెప్పానో అవన్నీ తగ్గిపోతాయి. అది ఎక్కువ ఆక్సిజన్ మీకు ఇవ్వడం వల్ల మీ కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఓకేనమ్మా? సో కంటిన్యూ చేస్తారు కదా ఇలానే?